మన స్వప్నం ఒకటే, మన లక్ష్యం ఒకటే, మన వైజాగ్ అభివృద్ధి కోసం ఒకే ఒక్క అడుగు, మన వైజాగ్ సంక్షేమం కోసం ఒకే ఒక్క అడుగు, వైజాగ్ బాగు కోసం ఒకే మాటపై ఒకే బాటలో నడుద్దాం. మన వైజాగ్ని నంబర్ 1 స్థానంలో నిలపడానికి మనమంతా ఒక్కటవ్వాల్సిన సమయం ఆసన్నమైంది.
వైఎస్ఆర్ జెండా ఎగురుతుందిరా, వైజాగు నిండా ఫ్యాను గాలి వీస్తుందిరా. అదురు లేదు బెదురు లేదురా, అలుపు లేదు సొలుపు లేదురా, పోరుకే సిద్ధమంటూ పోరు బాటే పట్టిందిరా ఝాన్సమ్మ మన ఝాన్సమ్మ.
గుంపుగా వస్తోన్న కుట్రలను ఎదుర్కొంటూ ప్రజల కోసం ఒక్కడై వస్తోన్న జగనన్న కోసం మనమంతా నిలబడాల్సిన సమయం ఆసన్నమయ్యింది. 1వ నంబర్ బ్యాలెట్ పై ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. ఒక వైజాగ్ ఆడపడుచుగా, ఒక ఉత్తమ పార్లమెంటేరియన్గా, అన్నింటికీ మించి మనలో ఒకరిగా మన వైజాగ్ భవిష్యత్తు కోసం వస్తోన్న Botsa Jhansi లక్ష్మి గారిని రికార్డు మెజార్టీతో గెలిపిద్దాం.